Praise the Lord అందరికీ. మరి మానవ జీవితంలో శ్రమలు, బాధలు అనేవి చాలా సహజంగా వస్తూ ఉంటాయి. అయితే ఇటువంటి శ్రమలు, బాధలు మనం ఎదుర్కొంటున్నప్పుడు దేవుని యొక్క విధానము మన ఎడల ఏ విధంగా ఉంటుంది అన్నది మనము ఆలోచిస్తే, దేవుని యొక్క ప్రేమ, తండ్రి ప్రేమ, ఆయన మనల్ని పిల్లలుగా భావిస్తూ ఉన్నాడు. మరి మంచి తల్లిదండ్రులు పిల్లల్ని ఏ విధంగా పెంచుతారు, శ్రమలు, వారి కన్నీట్లు అంటే ఒక చిన్న ఉదాహరణ మనం చెప్పుకోవచ్చు. ఒక బాబు ఒక బొమ్మతో ఆడుకుంటున్నాడు అనుకోండి, ఆ బొమ్మ ఇరిగిపోతే ఏడుస్తూ ఉంటాడు. అయితే అదేవిధంగా మరి ఆ బాబు ఇంకొక స్నేహితులతో ఆడుకుంటున్నప్పుడు ఆ స్నేహితుడు వెళ్ళిపోతే, మరి స్నేహితుడు వెళ్ళిపోయాడు, ఆడుకోవడానికి ఇంకెవరు లేరని బాధపడుతూ ఉంటాడు. మరి తల్లిదండ్రుల ముందు రెండు మరి పరిష్కార మార్గాలు ఉంటాయి. ఏంటంటే ఇరిగిపోయిన బొమ్మను మళ్ళా కొత్త బొమ్మ కొని ఇవ్వడం, లేకపోతే మరి ఈ స్నేహితుడు వెళ్ళిపోతే వేరే స్నేహితుడిని తెచ్చి ఆ బిడ్డతో ఆడుకోమని చెప్పడం. ఈ రెండు మరి రీప్లేస్ చేయడము, సబ్స్టిట్యూట్ చేయడము, ఈ రెండు కూడా మరి బాబుని ఇమ్మెచ్యూర్గా పెంచడమే. ఏ విధంగానంటే ఆ బాబు పెరిగి పెద్దవాడైనప్పుడు శ్రమలు వచ్చినప్పుడు మరి సబ్స్టిట్యూట్ ఎత్తుక్కుంటాడు, ఎవరో వచ్చి నాకు హెల్ప్ చేయాలని కోరుకుంటూ ఉంటాడు. అదేవిధంగా మరి ఆ యొక్క సమస్య నుంచి రీప్లేస్ అయిపోవాలని, అక్కడి నుంచి పారిపోవాలని, లేకపోతే వేరే ఒక మార్గం ఎంచుకోవాలని తాపత్రయపడుతూ ఉంటాడు. మరి దేవుడు ప్రేమమయుడు మనల్ని మెచ్యూర్డ్గా పెంచాలని ఆశపడుతూ ఉంటాడు. దాని నిమిత్తము బైబిల్లో ఒక మంచి వాక్యం ద్వారా దేవుడు మనకి తెలియజేశాడు. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, స్త్రీ ప్రసవించే సమయం వచ్చినప్పుడు ఎంతో బాధపడుతూ ఉంటుంది. మరి ప్రసవించిన తర్వాత మరి ఆ బాబుని చూసుకొని, ఆ యొక్క బిడ్డను చూసుకొని ఆ యొక్క వేదనంతా మర్చిపోతుందని. దేవుడు ఆ యొక్క శ్రమ నుండి ఆమెను తప్పించడానికి సబ్స్టిట్యూట్నో రీప్లేస్నో మరి చేయలేదు. కానీ ఆ యొక్క సమస్యని ఏ బిడ్డ అయితే మరి ప్రసవించడానికి ఆమె ఎంతో బాధపడిందో, ఇబ్బంది పడిందో, మరి నొప్పిని అనుభవించిందో, ఆ యొక్క బిడ్డను చూసే ఆ బాధ అంతా ఆ బిడ్డ, ఆ యొక్క తల్లి మర్చిపోతుంది. దేవుని విధానం ఆ విధంగానే ఉంటుంది. మరి ద్వితీయోపదేశ కాండం ఇరవై మూడో అధ్యాయం ఐదో వచనంలో కూడా ఈ విధంగా రాయబడి ఉన్నది ఏమిటంటే, మరి బిలాము మరి ఇస్రాయేలీల్ని మరి శపించాలనుకుంటే దేవుడు బిలాము నోటితో ఆశీర్వాదపు మాటలే పలికించాడు. అవును, నీ యొక్క పరిస్థితిని దేవుడు మార్చాలని చూస్తాడు. ఆది కాండం యాభయో అధ్యాయంలో కూడా యోసేపు అన్నలు మరి యోసేపును బ్రతిమాలుకుంటూ ఉంటారు, మేము నీకు చేసిన కీడుని బట్టి నువ్వు దయచేసి మమ్మల్ని క్షమించు అంటే, యోసేపు అనే మాట, మీరు నాకు కీడు చేయని ఉద్దేశించారు, కానీ దేవుడు ఆ కీడును మేలుకే మార్చాడు అని. ప్రియమైన వారులారా, మరి నీ యొక్క శ్రమలు శోధనలో కూడా రీప్లేస్మెంట్ని ఎదుర్కోకు.
రీప్లేస్మెంట్ కోసం చూడకు, సబ్స్టిట్యూట్ కోసం చూడకు, దేవుని మీద ఆనుకో. ఒకానొక సమయంలో దేవుడు నీ శ్రమ నుంచి నిన్ను ఆశీర్వాదకరమైన పరిస్థితుల్లో మారుస్తూ ఉంటాడు. మరి ఈ సమయం అంతా దేవుడు మరి మౌనంగా ఉండడు. మరి యోసేపు జీవితాన్ని చూడండి. ఆ యొక్క శ్రమలలో నడిచే సమయంలో మరి పోతీఫర్ ఇంట్లో కానీ లేకపోతే ఆ జైల్లో ఉన్నప్పుడు కానీ దేవుడు తన్ని చేవిడవలేదు. మరి అనేక అద్భుత కార్యాలు చేస్తూ నేను నీకు తోడుగా ఉన్నానని చెప్తూ మరి యోసేపును నడిపించాడు. అదేవిధంగా సౌలు దావీదు యొక్క జీవితాలు చూసినప్పుడు కూడా సౌలు దావీదుని చంపాలని ప్రయత్నించినప్పుడు దేవుడు తోడుగా ఉన్నాడు. అనేక సార్లు చాలా అద్భుతకరంగా దేవుడు మరి దావీదును తప్పిస్తూ వచ్చాడు. మరి దావీదు ఆ సమయంలో మరి ప్రార్థనలు ఎంతగానో ఎదిగాడు. అదేవిధంగా ఎన్నో కీర్తనలు రచించాడు. ఇప్పటికే ఆ కీర్తనల ద్వారా అనేక మంది ఆదరణ పొందుతున్నారు. ప్రియమైన వారులారా, మరి ఈ యొక్క వీడియో చూస్తున్న మీరు శ్రమల్లో ఉంటే, బాధల్లో ఉంటే కలవరపడకండి. దేవుడు మీకు తోడుగా ఉంటాడు. దేవుడి యొక్క శ్రమను ట్రాన్స్ఫార్మ్ చేస్తాడు. ఏ విధంగా అంటే, ఏ శ్రమనైతే నువ్వు బాధపడుతున్నావో, ఏ శ్రమలో అయితే ఇబ్బంది పడుతున్నావో దాన్ని నీకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నిన్ను ఒక పరిపక్వమైన స్థితిలో మార్చి నిన్ను విజయ శిఖరాల వైపు నడిపిస్తాడు. నీ యొక్క కన్నీటిని తుడిచి మరి ఆ కన్నీటికి ప్రతిగా ఆనందాన్ని జీవితంలో ఇస్తాడు. God bless you all.